భారతదేశాన్ని ఎటువైపు మలుపుతుంది అనేది. అయితే మీరు అనుకుంటున్నట్టుగా మొత్తం బీజేపీ చేతిలోకి పోతుందని ఎగ్జిట్ పోల్స్ ఏదో చూపించినట్టు ఇవన్నీ కూడా తప్పండి. ఇలా ఎందుకు తప్పు అంటే అసలు నిజంగా కూడా టూ డిజిట్స్ కూడా దాటుతాయనే నమ్మకం లేదు, నేను బలంగా చెప్తున్నా. ఎందుకంటే అక్కడ రెండు మూడు గట్టి ఇష్యూస్ జరిగినాయి. ఒకటేంది, ఒక
అంటే ఎక్కడ ఎగ్జిట్ పోల్స్ ఎక్కడ తప్పు అన్న పాయింట్ వచ్చిందంటే హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ చెప్పడం జరిగింది.
అవును అవును
అది కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ అయింది. బట్ అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది.
ఇక్కడ ఇక్కడ ఒక ఎగ్జిట్ పోల్స్ గురించి కూడా ఒక మాట మాట్లాడచ్చు మనం. యాక్చువల్గా ఇందాక సార్ చెప్పినట్టు వెనకట కాలంలో ఎగ్జిట్ పోల్స్ ఎవరన్నా సర్వే చేస్తే ఏ పార్టీ ప్రమేయం ఉండకపోయేది, స్వచ్ఛందంగా ఒక పత్రిక ఛానలో లేకపోతే ఎవరన్నా ఇట్లా చేయించుకునేది. ఇప్పుడు అన్ని పెయిడ్ ఎగ్జిట్ పోల్స్ అయినాయి. అంటే ప్రజల మైండ్ సెట్ని ప్రభావితం చేయడం కోసం కొంతమంది డబ్బులు ఇచ్చుకొని పార్టీలు ఇగో టకటక ఇంత వస్తున్నాయని చెప్పి దాన్ని ముందు ప్రీ ఎగ్జిట్ పోల్స్ అది చేసి ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు అందువల్ల ఎగ్జిట్ పోల్స్ మీద అంత పెద్దగా మనం ఊహించలేదు. ఒకటి, మరాఠాలకు పది శాతం రిజర్వేషన్ని ప్రకటించింది. అది దానివల్ల ఏమైందంటే టోటల్గా ఓబీసీలంతా వ్యతిరేకమైనారు.
అవును.
ఇవాళ ముప్పై ఎనిమిది శాతం ఓబీసీలు అక్కడ బలంగా మహారాష్ట్రలో యాంటీ బీజేపీ, యాంటీ కూటమి ఉన్నటువంటి మహాయుతి కూటమికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఒకటి. తర్వాత మళ్ళీ ఏమైంది, ఆ ten percent reservation high court కొట్టేసింది. హైకోర్టు కొట్టేసిన తర్వాత కేంద్రం ఏ నిర్ణయం తీసుకోవడం లేదని చెప్పి మరాఠాలు కూడా వ్యతిరేకమైనారు.
అవును అవును.
ఇప్పుడు వాళ్ళు ఒక పదహారు పదిహేడు శాతం మరాఠా వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వ్యతిరేకమైనారు. వ్యతిరేకమై పోరాటాలు చేసుడే స్టార్ట్ చేశారు. అవసరమైతే ఒక రాజకీయ పార్టీ కూడా పెడతాం, మా మీద ఏదో ఇట్లా ఇచ్చినట్టు చేసి చేసింది తప్ప దీనికి సరైనటువంటిది లేదు అని కూడా వచ్చింది. అది అదొక పాయింట్. ఇంకొక బలమైంది ఏంటంటే బీజేపీ పూర్తిగా అజిత్ పవార్ మీద డిపెండ్ అయింది. అజిత్ పవారు ఇప్పుడు ఆ దక్షిణ ప్రాంతం కావచ్చు, ఆ కొన్ని ఏరియాలలో మరాఠ్వాడ ఉన్న ప్రాంతాలు కావచ్చు, వీటన్నిటి మీద ఆయన మీద డిపెండ్ అయింది. కానీ ఆయనకే పరిస్థితి లేదు. ఇప్పుడు చాలా మనం మనం లోక్సభ ఇక్కడ రెండు చూడొచ్చు, ప్రాంతీయ పార్టీ అంటే Lok Sabha elections, assembly elections. Lok Sabha elections ఎవరి ముఖం చూసి ఓటేసిర్రు? మోడీ ఎక్కడ చెప్పేది నా ముఖం చూడండి, భాజపా ముఖం చూడండి అనుకుంటే చెప్పుకుంటూ తిరిగిండు.
అవును.
అక్కడ ఏం జరిగింది, ముప్పై ఒక్క సీటు ఇటు ఎంవీఏకి వస్తే నీకు పదిహేడు కూడా రాలేదు. అంటే అక్కడ నరేంద్ర మోడీ ఫేస్ అవుట్ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు లోక్సభలో ఇప్పుడు లోక్సభలో ఫెయిల్ అయిపోయింది. అంటే నరేంద్ర మోడీ ప్రభావం మహారాష్ట్రలో ఏమీ లేదు ఒకటి.
అవును
రెండోది, అందుకని ప్రచారాన్ని కూడా సరిగ్గా రాలేదు. మీరు చూడండి, నరేంద్ర మోడీ సహజంగా కొద్దిగా స్వింగ్ ఉంటే ఆగడు, ప్రచారాన్ని కూడా తగ్గి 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 అది అంత ప్రీ ప్లాన్డ్, అది తగ్గి మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా కనపడ్డాయి.
అవును. విదే విదేశీ టూర్లో ఉన్నారు అప్పుడు. అవును
రెండోది ఏంటంటే ఈ మహారాష్ట్రలో స్థానికత బాగా ఎక్కువ, యాంటీ గుజరాత్ భావజాలం ఎక్కువ.
అవును అవును
గుజరాత్ మీదనే కదా పోరాటం చేసింది, గుజరాత్ వాళ్ళు అవమానిస్తేనే కదా మహారాష్ట్ర ఏర్పడింది, గుజరాత్ వాళ్ళే కదా మహారాష్ట్ర భాషని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మరి ఒకప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో గుజరాత్కు మహారాష్ట్ర కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును అవును అవును.
కాబట్టి గుజరాత్ వాళ్ళ ఆధిపత్యం అంటే ఎప్పుడు ఈ ప్రజలకు వ్యతిరేకత. ఇలా శరద్ పవార్ లాంటి బలమైన నాయకుడు, బాల్ ఠాకరే లాంటి నాయకుడు ఎవరికి వ్యతిరేకంగా పుట్టిండండి? అంటే గుజరాత్ మీద పోరాటం చేసే కదా. అందువల్ల ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి లోక అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చేసరికి స్థానికతను చూసిండ్రు.
ఈ పాయింట్ ఈ పాయింట్ మహారాష్ట్ర మరాఠా వర్సెస్ గుజరాతీ, ఈ ఈ పాయింట్ ఒకసారి రవికుమార్ గారు దీనిపైన ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
స్థానికతను చూసినప్పుడు ఎస్
దరిదాపు మహారాష్ట్ర మొత్తంలో కూడా ఎయిట్ పర్సెంట్ మిగతా రాష్ట్రాల నుంచి వస్తే ఒక గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళే నాకు తెలిసి ఒక పంతొమ్మిది నుంచి ఇరవై శాతం మంది ఉంటా ఉంటారు.
ఇప్పుడు
సో దీంట్లో మహారాష్ట్రకు రావాల్సినటువంటి కొన్ని కంపెనీస్ గుజరాత్కి తరలి వెళ్ళాయి, అది చూసినటువంటి అంశమే.
ఉంటారు ఉంటారు
సో ఈ అంశం గుజరాతీలకు అంటే గుజరాతీలకు వెళ్ళిపోయాయి ఇక్కడ రావాల్సినటువంటి ప్రాజెక్ట్స్ అన్ని కూడా, ఫాక్స్కాన్ ఫాక్స్కాన్ వేదాంత ప్రాజెక్టులు ఇవన్నీ కూడా.
అంటే అంటే దాన్ని ఆ,
సో ఇది మరాఠీలకు కొంతవరకు కోపం ఉంది దీనిపైన, ఎందుకంటే అక్కడ నుంచి విడిపోయి వచ్చిన రాష్ట్రమే కాబట్టి.
లే లే
సో ఈ ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది అనుకోవాలి?
లేదు దాంట్లో ఇప్పుడు ఏమవుతుంది శ్రీకాంత్ గారు, ఇప్పుడు మహారాష్ట్రలో మహారాష్ట్ర అనడం కంటే కంపెనీలన్నీ మహారాష్ట్రకు వెళ్ళాయి అనడం కంటే ముంబై ముంబై చుట్టూ ముంబై అదే అంటే ముంబై ముంబై చుట్టు చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళాయని చెప్పుకోవడం కరెక్ట్.
మహారాష్ట్రకు రావాల్సినవి గుజరాత్కి వెళ్ళాయి అన్నది అక్కడ ఉన్నటువంటి వాదన.
ఎందుకంటే మహారాష్ట్ర అండ్ ముంబై ఒకటే రాష్ట్రానికి సంబంధించి అయినప్పటికీ కూడా మహారాష్ట్రలో మీరు ఒక మినీ ఇండియా చూడొచ్చు. దాంట్లో గుజరాత్ వాళ్ళే కాదు, మహారాష్ట్ర వాళ్ళే కాదు, అంతకంటే ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ఉంటారు, మన సౌత్ ఇండియన్స్ చాలా ఎక్కువగా ఉంటారు. సో దాన్ని మనం ఒక మినీ ఇండియా లాగా చూడాలి, కానీ ముంబైని మనం ఒక మహారాష్ట్ర స్టేట్ లాగా చూడాలి. మహారాష్ట్రతో మిగతా ఇప్పుడు మరాఠవాడ కావచ్చు, విదర్భ కావచ్చు, పశ్చిమ ఇక్కడ చూస్తే కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉంటుంది. అక్కడున్న అక్కడ జరిగినటువంటి అభివృద్ధి మా ముంబైలో ఎంతైతే అభివృద్ధి ఉందో ఇక్కడ మిగతా ప్రాంతాల్లో అంత అభివృద్ధి కనిపించదు మనకి. సో ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రజల యొక్క అభిప్రాయం వేరే రకంగా ఉంటుంది, వాళ్ళు చూసే విధానము వాళ్ళ వ్యూ వేరే రకంగా ఉంటుంది.
అవును.
సో ఇక్కడ ఏంటంటే మహారాష్ట్రలో మనము ముంబై, థానే ఈ ఈ రీజన్ వదిలేస్తుంది, దీని ఒక రీజన్ లాగా చూసి దీన్ని పక్కన వదిలేస్తే మిగతా రీజన్స్ అన్నింటిలో కూడా చాలా కంప్లీట్ గా డిఫరెంట్ ప్రాస్పెక్ట్స్ తో ప్రజలు పార్టీలను చూస్తారు, ఎలక్షన్లు చూస్తారు అనేది మనం మనం గమనించాలి. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటి, మీ మీ మరాఠవాడ కావచ్చు, విదర్భ కావచ్చు, ఇటు పక్కన కావాల్సింది అంటే అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, ప్రజలకు సంక్షేమం కావాలి. అంటే సంక్షేమం అంటే వాళ్ళకు వాళ్ళకు రైతులకు సరైన ధర కావచ్చు.
బట్ బట్ మీరు మీరు ముంబై ప్రాంతాలు, ముంబై తీర ప్రాంతాలు, గుజరాత్కు ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాలు డెవలప్మెంట్ ముంబైని బేస్ చేసుకొని మాట్లాడుతున్నారు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే మహారాష్ట్రకు నష్టం జరుగుతుంది, మహారాష్ట్రకు దక్కాల్సినటువంటి లాభం అంతా గుజరాత్కు తరలిపోతుంది అన్నది ప్రధానంగా ఎన్నికల్లో ఉద్ధవ్ ఠాక్రే కానీ శరద్ పవార్ కానీ చేసినటువంటి ప్రచారం.
నేను ఒక ఒక చిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్
ఎస్.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. వధవాన్ పోర్ట్ అని ఒక పోర్ట్ ఉంటది. ఆ పోర్ట్ కి దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. సెవెంటీ